ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ स्वर्णाकर्षण कालभैरवाय नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो श्रीस्वर्णाकर्षण कालभैरवप्रचोदयात् हरिः ओं మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణిలకు అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ అందరిపైనను నరదృష్టి నివారణ అదృష్టాన్ని కలిగించేటువంటి కాళభ్యస వారికి అసలు కోరుకుందాం అలాగనే రెండు వేల ఇరవై ఐదు ఒకటి ఒకటి రెండు నాలుగు ఆరు అనేటువంటి పరిస్థితుల ప్రకారంగా పూర్తిగా కలిపినట్లయితే ఐదు నాలుగు తొమ్మిది అవ్వడం వలన విశేషమైన పూర్ణ సంఖ్య అంటారు రెండు వేల ఇరవై ఐదుని పూర్ణ సంఖ్య అంటారు తారీఖును నెలను కలిపినట్లయితే పదకొండు సంఖ్య మంచి లాభ సంఖ్య రాబోతుంది కనుక ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ప్రభుత్వ ఉద్యోగంలో ఉండబడినటువంటి వారందరికీ చాలా శుభ పరిణామము అని గమనించగలగాలి అలాగనే మనకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము బుధవారం రోజు ప్రారంభమవడం ఉత్తరాచ నక్షత్రం అవడం వలన విపరీతమైన రాజయోగం అందరికీ కలిసి వస్తుంది అని చెప్పగలగాలి అలాగా తొమ్మిది సంఖ్య పూర్ణ సంఖ్య అవడం వలన అనేక మందికి లక్కీ నెంబర్ కూడా తొమ్మిది సంఖ్య కొన్ని కోట్ల మంది ఎదురు చూస్తున్న వారందరికీ అదృష్టవంతులు కాబోతున్నటువంటి సంవత్సరం అని చెప్పి కూడా మీరు గమనించాలి కనుక ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రారంభ కాలంలో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో విశేషమైనటువంటి మనకు కన్యరాశిలో భగవానుడు సంచార స్థితి అలాగనే కన్యరాశిలో కేతు సంచార స్థితి ధనుసు రాశిలో బుధాదిత్య రాజయోగం రవి బుధ సంచార స్థితి ఉండడం అలాగనే కుంభరాశిలో శుక్రుడు మరియు శని సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో నూతన ఆంగ్ల సంవత్సర కాలంలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి అందరికీ ముంతస్తుగా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తులారాశి వారికి నూతన ఆంగ్ల సంవత్సరము మరియు ఉగాది పండుగ దగ్గర నుంచి ఆదాయ వ్యయాలు రాజపూజ్య అవమానాలు ఆరోగ్యము పెట్టుబడులు ఆకర్షణ ఎలాంటి యోగాలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే తులారాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రా రీ శ్రీ రు రే రో తా తి తు తే అక్షరాల వారద్దరు కూడా తులారాశి జాతకులే రాశి అధిపతి శుక్ర భగవానుడు ఆదాయం పదకొండు వ్యయం ఐదు ఈ సంవత్సరం అధికంగా ధనాన్ని కూడబెట్టబోయేటువంటి రాసులు మిగిలించే రాసుల వారు తులారాశి జాతకులే అని చెప్పి గమనించాలి వీరు ఆదాయం రెండు విశేషమైనటువంటి ఆదాయ పరిశీలమని గమనించినట్టయితే పదకొండు రూపాయలు ఐదు రూపాయలు పోతే ఆరు రూపాయలు మిగిలించబోతున్నారు రాజపూజ్యపు రెండు అవమానం రెండు అంటే సమాజంలో మీరు మంచి పనులు చేయడం వలన సత్కార్యక్రమాలు చేయడం వలన శత్రువులు కూడా తక్కువగా ఉన్నారు అని చెప్పి కూడా గమనించాలి ఆరోగ్య పరిస్థితిని గమనించినట్లయితే నక్షత్ర జాతకులకు చివరి సున్నా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి రెండు వేల ఇరవై ఆరు ఉగాది పండుగ వరకు చివరి సున్నా కారణం వలన వాహన ప్రమాదాలు అలాగనే ఆర్థిక ఇబ్బందులు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త విశాఖ నక్ష జాతకులకు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుండి డిసెంబర్ వరకు ప్రారంభ సున్నా మధ్య సున్నా కలడం వలన అనేక రకాల ఇబ్బందులు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త పైన తులారాశి యొక్క అధిపతి భగవానుడు అవ్వడం వలన రసాధిపతి వస్త్రాధిపతి అలాగా అవ్వడం వలన నూతనమైన వస్త్రాలు బంగారు ఆభరణాలు వజ్ర వైడూర్యాలు షేర్లు గృహాలు క్రయ విక్రయాలు ఆస్తులు వీరు సొంతం చేసుకోబోతున్నారు అదే కాకుండా వీరికి గ్రహాలలో అద్భుతమైన యోగం కలిగించే పరిస్థితి ఉంటుంది ఉగాది వరకు ఒకవైపు ఉగాది నుంచి మరోవైపు అన్న ఆలోచన విధానం కలిగి ఉండగలగాలి కనుక ఏదైనా మన పనులు చేసేటప్పుడు ఆవేశం పనికిరాదు ఆలోచన అవసరం ఓర్పు పట్టుదల సహనం తులారాశి వారి సొంతం సాఫ్ట్వేర్ హార్డ్వేర్ యానిమేషన్స్ క్రియేటివిటీ రంగాలు వస్త్ర వ్యాపారాలు చేసేవారికి అనంతమైన సంపద రాబోతుంది కనుక వీరు ప్రతి నెలలో వీరి జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు గ్రహ గమనాలు వాటికి అనుకూలంగా లేవని చెప్పి గమనించాలి ఇంకా విజయం సాధించాలి అన్నట్టయితే ప్రతి శుక్రవారం వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళడం తులసిమాలను సమర్పించడం నవగ్రహాల్లో రోజు శుక్రుడి యొక్క ధ్యానం చేయడం బొబ్బర్లను దానం చేయడం తెలుపు వస్త్రాలను ఆహారాలను దానాధర్మాలు చేయడం వలన మంచి జ్ఞానము మంచి సత్ప్రవర్తన విలాసవంతమైన జీవితము అత్తరు సెంటు పన్నీరు సుగంధ పరిమళాలు నూతన వాహనాలు క్రయ విక్రయాలు అదృష్టం ఆనందం యోగానికి తులారాశివారు సొంతం అవుతారని చెప్పి కూడా గమనించాలి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతను కూడా జనవరి నెల నుండి డిసెంబర్ వరకు అందరము అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఒకటి ఒకటి అంటే పన్నెండవ పన్నెండవ నెల ముప్పై ఒకటవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం పూట సంవత్సరం ఈ రెండింగ్ రాబోతుంది కనుక వీలైనంత వరకు అమావాస్య పూట అమావాస్య పూట ఎలాంటి పరిస్థితులు ఉంటాయో ఈ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రావడం వల్ల దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం విందులు వినోదాల్లో పాల్గొన్న సక్రమంగా ఇందు ఇంటికి చేరుకునే మానవ ప్రయత్నం చేయండి రెండు వేల ఇరవై ఐదానికి స్వాగతం పలుకుతూ మంచి జీవితాన్ని స్వాగతం పలకడానికి మంచి ఆధ్యాత్మికమైన కార్యక్రమంలో పాల్గొనడం వలన సంవత్సరం పడుకున్నంతనూ కూడా విజయం మన సొంతమవుతుందని కూడా భావించగలగాలి ఇంకోను మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు ఇందులో పన్నెండు రాసులను వేయడం జరిగింది ఈ పాత్రను మనం ఇలా అరచేతులతో పట్టుకొని ఈ సాఫ్ట్గా ఉండబడిన కర్రను ఇలా పట్టుకొని ఇలా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ యొక్క ఓంకార శబ్దం ద్వారా ఇంట్లో పూజ చేసిన తదనంతరము ఇలా శబ్దాన్ని సృష్టించడం వలన ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి ఈ శబ్దానికి బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో వీధిలో దేశంలో సంచరిస్తున్న మహాలక్ష్మి వైకుంఠం నుంచి గళ్ళు గళ్ళు అంటూ మన ఇంటికి రావడం జరుగుతుంది కనుక ఈ యొక్క అక్షయపాత్ర కాళభైరస్వా పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమ పూజా కార్యక్రమాలు చేయించి వీడియో కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారంగా చూపించి ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి దీచడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక మనమందరము కూడా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతరము కూడా కాళభైరవ స్వామి యొక్క అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుదాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం ఇంకను మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే సైందవాళ్ళ వన ఉప్పు దీపాన్ని ఇంట్లో పెట్టుకున్నట్లయితే మనకు నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోతాయి చెప్పి గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రారంభం ఎలా ఉంది మధ్యలో ఎలా ఉన్నాయి చివరిలో ఎలా ఉండబోతుందో మనం సంపూర్ణంగా కూడా తెలుసుకొని స మన యొక్క గ్రహ గమనాలను అనుసరిస్తూ ఏ ఆహారం తినాలి ఏ ఆహారం తినకూడదు ఎలాంటి రంగు వస్త్రాలు వేసుకోవాలి ఎలాంటి విషయ సమీకరణ తెలుసుకోవాలో కూడా మనము వ్యక్తిగత జాతకం తెలుసుకొని గ్రహ గమనాలను పరిశీలన బట్టి తెలుసుకొని మనం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం విశేషంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏప్రిల్ నెల మే నెలలో పెద్ద గ్రహాలు నాలుగు గ్రహాలు మారడం జరుగుతుంది రాహుకేతులు ఇద్దరూ కూడా అపసవ్య స్థితిలో మారడం మీనరాశిలో ఉండబడిన రాహు కుంభరాశిలోకి సంచారం చేయడం కన్యరాశిలో ఉండబడిన కేతు భగవానుడు సింహరాశిలోకి సంచారం చేయడం సరస్వతి నది పుష్కరాల సందర్భంగా దేవగురు బృహస్పతి రాశిలో నుండి మిథున రాశిలోకి సంచారం చేయడం రెండున్నర సంవత్సరం తర్వాత కుంభరాశిలో ఉండబడినటువంటి శని భగవానుడు మీనరాశిలోకి సంచారం చేయడం అనేది కొన్ని కోట్ల మందికి గ్రహ గమనాల మార్పు ద్వారా అవకాశాలు అదృష్టాలు విజయాలు మన సొంతం కాబోతున్నాయని చెప్పి కూడా మనం గమనించాలి అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదట అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని కాళ్ళభైరవ ఉపాసన చేత తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా హస్త సామూద్రికం ద్వారా గవడ ద్వారా మీకు జ్యోతిష్యం చెప్పబడరు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు తరచుగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహ ప్రయత్నం అవ్వడం లేదా ఎంత ప్రయత్నం చేసినా అవ అవ్వకపోవడం గల కారణాలు ఏంటి జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకొని వివాహ ప్రయత్నం చేద్దాం ఆ గ్రహ మైత్రిని కూడా తెలుసుకుందాం వివాహ తదనంతరం వారి యొక్క సంతానము భూ భూయోగము వ్యాపార యోగము ధన యోగం గురించి కూడా తెలుసుకుందాం కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరం అంతనూ కూడా అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుందాం అలాగనే ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ శుభం జరగాలి అనుకుంటున్నట్లయితే మీ యొక్క గోత్రనామాలను ఈ కింద వాట్సాప్ నెంబర్కు పంపించినట్లయితే నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలో మీ గోత్రనామంతో మన యొక్క కాలమైన ఆశ్రమంలో పూజా కార్యక్రమం చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి మీకు భగవంతుడి యొక్క ఆశీస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి గమనించగలగాలి అలాగ నూతన ఆంగ్ల సంవత్సరం రోజున మీ పైన భగవంతుడికి అర్చన అభిషేకము కూష్పాండ దీపము అలాగనే కాలభైరవం ముడుపును కూడా కట్టి మీరు కోరికలో నెరవేరినంత వరకు మా వైపు నుంచి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు కాలభైరవ హోమాలు ఉంటాయని చెప్పి గమనించాలి కనుక మనం అందరము కూడా భైరవ హోమా కార్యక్రమంలో పాల్గొందాం కష్టాలకి స్వస్థ పలుకుదాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతాం ఈ ఆంగ్ల సంవత్సరం అందరూ కూడా అందరికి శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భావతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో భవంతు సర్వం కాళభైరవ దేవతాపణమస్తు హరి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకున్నట్టయితే ఆల్ అన్న బటన్ కూడా తెలియజేయండి మీరు ఎవరి క్షేమాలైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి కాళ్ళ భైరవస్వామి ఆశీస్సులు పొందగలరు